బీజేపీ ఒత్తిడి ద్వారా సీమాంధ్ర ప్రయోజనాలను కాపాడేందుకు ప్రధాని ఇచ్చిన హామీలు. కేంద్ర సహాయంలో భాగంగా 5 ఏళ్ల పాటు విభజనానంతర ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. బీజేపీ ప్రభుత్వం ఈ హోదాను మరో 5 సంవత్సరాలు పొడిగిస్తుంది. అంటే 10 సంవత్సరాలు చేస్తామనేటువంటి మాట. రెండవది, పారిశ్రామీకరణను ప్రోత్సహించేందుకై పన్ను ప్రోత్సాహకాలను కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మూడవది, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు వర్తించే విధంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజు ఒరిస్సాలోని కోరాపుట్, బోలంగీర్, కలహండి, ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రత్యేక ప్యాకేజీల తరహాలో ఈ ప్యాకేజు ఉంటుంది. నాలుగవది, విభజనానంతరం ఈ సంవత్సరం కలిగే ఆర్థిక లోటును కేంద్రమే పూర్తి భరిస్తుంది.